జీవితం మొత్తం మీద గాంధీ గారు హింసాయుతమైన పోరాటాన్ని ఎప్పుడు ఇష్టపడలేదు. అలాగని దాన్ని తప్పుపట్టలేదు. ఇది కూడా తేడా గమనించాలి మీరు. ఆయన తప్పుపట్టలేదు. బానిసత్వం కంటే ఏ పద్ధతిలో పోరాటం మంచిదే, కానీ అహింస అయితే ఇంకా మంచిది అన్నాడు. అది హింసాయుతమైన పోరాటం తప్పని గాంధీ గారు చెప్పలేదు. చాలా మంది తెలియదు విషయాలు. వంద వాల్యూమ్స్ ఉంటే నెట్లో వెళ్తే దొరికితే మీకు కావాలంటే చూసుకోండి, ఎక్కడ అనలేదు మాట. అయితే ambedkar ఏమైనా సాయుధ పోరాటం చేశాడే? జేబులో తుపాకీ పట్టు తిరిగాడే? కర్ర పట్టుకుని ఏమన్నా కొట్టేద్దామని తిరిగాడా? భూస్వాముల్లో దుర్మా లేదే. ఈయన కూడా అహింసాయుతమైన పోరాటమే చేశాడు అంటున్నాను నేను. ఆశ్చర్యమైన విషయం చెప్పరా, ఇద్దరు ambedkar సత్యాగ్రహం చేశాడు. మహత్ చెరువు పోరాటాన్ని సత్యాగ్రహం అంటారు. నలభై ఐదు నలభై ఆరులో అయితే డైరెక్ట్గా ఆయన సత్యాగ్రహాలు చేయించాడు. ఆ పేరు సత్యాగ్రహమే వాడారు. సత్యాగ్రహం తయారు చేసింది ఎవరంటే గాంధీ గారు. ఇద్దరు అహింసను నమ్ముకున్నారు. ఇద్దరు ఇద్దరు కూడా హింసాయుతమైన పద్ధతుల వల్ల శాశ్వతమైన ఫలితాలు రావు అని నమ్మినటువంటి వాళ్ళు. జీవితంలో ఎప్పుడైనా ఎవరినైనా బుర్రబద్దలు కొట్టండి అని చెప్పిన వాళ్ళు కాదు. అర్థం చేసుకోవాలి ఈ విషయాన్ని. అదేవిధంగా ఇద్దరి యొక్క మనసు చెప్తాను నేను. చాలా మంది అనుకుంటారు ఇది ఒక్క రోజులో తెలిసే విషయాలు కావు. గాంధీ గారు రాజకీయ స్వాతంత్రం తెచ్చాడు, ambedkar గారు ఈ యొక్క ప్రజల యొక్క కుల హక్కుల గురించి. మీరు లోతుకెళ్తే ఏది నిజం తెలియక కన్ఫ్యూజ్ అవుతాం మనం. ఎందుకంటే నేను ఇది కూడా కరెక్ట్ కాదనుకుంటున్నాను నేను. ఇది గాంధీ గారికి దేశ స్వాతంత్రం అంత ఇంపార్టెంట్ కాదు, చాలా మంది తెలియదు విషయం. గాంధీ గారికి దేశ స్వాతంత్రం ఇంపార్టెంట్ కాదు, ఆయన కింద కులాల ప్రజల యొక్క హక్కులు ఇంపార్టెంట్. ఆ విషయం ఆయన వెయ్యి సార్లు చెప్పాడు. వాళ్ళంతా వచ్చి మొత్తుకున్నారు, ఈ గొడవ అంతా ఏంటయా, మళ్ళీ నువ్వు అంటారు అంటరానితనం అంటావు, హరిజన యాత్ర చేస్తున్నావు, ఇవన్నీ మనం దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం జీవో జారీ చేస్తే వెళ్ళిపోతాయి కదా, ఈ పక్కన పెట్టామని సుభాష్ చంద్రబోసు, నెహ్రూ గారు ప్రతి ఒక్కళ్ళు మొత్తుకునేవారు. ఆయనకి ఇంపార్టెంట్ కాదు దేశ స్వతంత్రం అవడం, నీకు స్వరాజ్యం రావడానికి నీకు అర్హత ఉండాలి. నువ్వు ఎవరినైనా మెడమీ కాలేసి తొక్కుతూ నీకు నీకు స్వాతంత్రం కావాలంటే ఎందుకు ఇవ్వాలి ఎవరన్నా? నువ్వు అదే పని చేస్తున్నావు కదా. నీకు స్వరాజ్యం కావాలంటే నీకు దానికి సంబంధించినటువంటి నీకు ఒక నువ్వు ఎవడి మీద కాలు వేసి తొక్కకుండా ఉండాలి కదా, స్వరాజ్యానికి అర్హుడు కావాలి కదా అని చెప్పేవాడు. అంతేకాదు, అసలు ఆయన మొట్టమొదటి రాజకీయ పోరాటం చేయలే. చాలా మంది తెలియదు విషయం. రాజకీయ పోరాటం దేశ స్వాతంత్రం గురించి కాదు. ఆయన ఆయన ఎంతసేపు ఆయన ఆశ్రమాలు, అన్టచబిలిటీ ఈ విషయాలే మాట్లాడేవాడు. తర్వాత తర్వాత ఎవరో ఆయన అడిగారు, ఏమిటా నువ్వు ఈ మధ్య పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ప్రాంతాల్లో ఆయన మెల్లిగా దేశ స్వాతంత్ర పోరాటంలో వెళ్ళి, ఏమండి మీరేంటి స్వాతంత్ర పోరాటంలోకి వెళ్ళి స్వాతంత్రం కావాలంటారండి, ఆ పనులు ఇప్పటిదాకా మనం ఏం చేద్దాం అనుకున్నామో ఈ రూట్లో అయితే ఇంకా బాగా అవుతాయని చెప్పాడు ఆయన. ఎందుకంటే దేశ స్వాతంత్రాన్ని మనం సంపాదించుకుంటే ఈ ఈ విముక్తులు ఇంకా ఈజీగా కూడా పనులు అవుతాయనే ఉద్దేశంతో. అంచేత గాంధీ గారి మనసు కూడా అక్కడే ఉంది. ఎక్కడ ambedkar మనసు ఎక్కడుందో అక్కడే. ఏమిటి? కింది ప్రజల యొక్క విముక్తి కావాలి అని. నేను ఇప్పుడు మరి ఎందుకు ఈ చిక్కులు చిక్కుముడులు వచ్చినాయి, కొన్ని సమస్యలు చెప్తాను మీకు సమాధానం. ఈ చిక్కుముడులు ఎందుకు వచ్చినాయంటే గాంధీ గారి దగ్గర ఒకటి ఒకటి ఉంది, అంటే వ్యూహం అంటారు దాన్ని, స్ట్రాటజీ. ఆయన ఏ రోజు ఏది తీయాలో అదే తీస్తాడు. పైకి అలా కనిపించడు ఆయన, పైకంతా ట్రూతే మాట్లాడుతున్నట్టు కనిపిస్తాడు, కానీ ట్రూత్కి వ్యూహానికి మధ్య వైరుధ్యం లేదు. యుద్ధంలో ఎప్పుడు కూడా గాంధీ గారి దగ్గర వ్యూహం ఉంది. అందుచేత గాంధీ గారు ఇష్యూ బై ఇష్యూ ట్యాకిల్ చేసుకుంటూ వెళ్ళాడు దీన్ని. గాంధీ గారు సౌత్ ఆఫ్రికాలో ఉన్న రోజుల్లోనే కులానికి వ్యతిరేకం. చాలా చిన్న, మీరు ఆశ్చర్యపోతారు ఆ విషయాన్ని. చాలా మంది తెలుసుకోవాల్సిన విషయాలు ఇవన్నీ కూడా. ఏ గాంధీని మనం కులతత్వవాది అని నిందిస్తున్నామో, ఏ గాంధీని కులం కోరుకున్నాడు దళితులని, ఆయన సౌత్ ఆఫ్రికాలో ఇరవై ఒక్క సంవత్సరాలు, ఒకటి ఒకటి కాదు రెండు కాదు, ట్వంటీ వన్ ఇయర్స్ జీవితంలో అత్యంత ముఖ్యమైన కాలం అది. ఇరవై ఒక్క ఏళ్ళు ఫీనిక్స్ ఆశ్రమంలో ఆయన ఉండగా అక్కడ ఆయనతో పాటు దళితులు ఉన్నారు. అక్కడ ఇండెంచర్డ్ లేబర్ అంటారు, అంటే అక్కడికి వచ్చి ఒక రకంగా బాండెడ్ లేబర్లా పనిచేస్తున్నటువంటి వాళ్ళందరిలో ఎక్కువ మంది దళితులే. ఒక ఏడాది ఉండొద్దు అన్న మనిషి వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళతో పోరాటాల్లో మునిగిపోయి దాంతో మమేకం అయిపోయినాడు. అక్కడ ఆయన ఫీనిక్స్ ఆశ్రమం ఆశ్రమం పెట్టుకున్నాడు. అక్కడ ఒక దళిత జంటని ఆశ్రమంలోకి రానిస్తే ఆశ్రమం అంతా అల్లకల్లోలమైంది. అటటా అని కుదరదని రానిచ్చాడు. రానిచ్చిన తర్వాత ఒక ఆశ్చర్యమైన విషయం చెప్తాను నేను మీకు. మీరు గాంధీ గారి సినిమా చూసుంటే కనుక మీరు ఈ దృశ్యం కనిపిస్తుంది, అది వినుంటారు. గాంధీ గారు ఒకసారి తన భార్యను మెడబెట్టి బయటకు గెంటేశాడు ఇంట్లోంచి, బయటికి రాడాను. ఆ తర్వాత ఆమె అంటుంది, నువ్వు ఏం మనిషివా అట్లా చేస్తావు, ఎక్కడికి పోమంటావు నన్ను, నేను నీ భార్యను కదా, నన్ను పోమంటే ఎక్కడికి పోమంటావు అంటే అంతలోనే ఆయన ఏడుస్తాడు. ఇది సినిమాలో కనిపిస్తుంది మనకి, నిజ జీవితంలో కూడా కొంచెం దగ్గరగానే జరిగింది ఈ విషయం. ఆయన రియలైజ్ అయ్యాడు, బాధపడ్డాడు, ఎందుకు ఈ పని చేస్తాను, అంత కోపం ఎందుకు వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఆ రోజుల్లో ఆశ్రమంలో అంతా కూడా వంతులు వేసుకుని పనిచేసేవారు. ఈ వంతు మీ డ్యూటీ వేస్తే మీరు ఆ పని చేయాలన్నమాట. అక్కడ ప్రతి రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ టాయిలెట్స్ లేవు. అందువల్ల రాత్రి ఒకటి కానీ రెండు కానీ వస్తే దానికి వేరే వేరే పాత్రలు ఉంటాయి. ఒక మూత్ర పాత్ర అంటే సుసు పోసుకున్నటువంటి పాత్రని పొద్దున్న తీసుకెళ్ళి క్లీన్ చేయాలి. ఎవరు క్లీన్ చేయాలి? ఎవరు డ్యూటీ పడితే వాళ్ళు చేయాలి. నా డ్యూటీ పడింది అనుకోండి, అన్ని అన్ని రూములకు వెళ్ళి ఆ ఉచ్చపోసిన పాత్ర తీసుకెళ్ళి క్లీన్ చేయాలి. ఒకరోజు కస్తూర్బా గారికి, గాంధీ గారి భార్యకి డ్యూటీ పడింది. ఆవిడ ఈ దళితుడు కుటుంబం ఉన్నటువంటి ఆవిడకి దళిత కుటుంబం అక్కడ ఉండడాన్నే అంటరానితనం రోజులు అవన్నీ కూడా అంటరానితనం ఈ జనరేషన్ తెలియదు అని చెప్పి ఎంత యుద్ధం వాళ్ళు చేస్తారో ఆవిడకి తెలియదు. వాళ్ళని తాకడమే చాలా కష్టం ఆవిడకి, వాళ్ళ వాళ్ళు ఉన్న ఏరియాలో ఉండడమే కష్టం. ఆవిడ ఆవిడ బ్రాటప్ అది. అందువల్ల అదే కష్టపడింది, ఇంక ఈయన మాట కాదనలేక. ఇప్పుడు ఆ ఇంట్లోకి వెళ్ళి అక్కడ గుమాస్తా ఉన్నాడు, ఆయన దళితుడు, ఆయన సుసు పాత్ర ఉంది, దాన్ని తీసుకెళ్ళి బయట పోసి దాన్ని కడిగి మళ్ళీ అక్కడ పెట్టాలి. మూత్రం యొక్క పాత్రని తీయమంటే నేను కూడా అబాండ్ నా మూత్ర పాత్ర తీయమని అనుకుంటూనే తీస్తాం. మనమైనా అంతే, ఎవరు సంతోషంగా తీస్తాం, అది చాలా సహజమైంది అది. అంచేత ఆవిడ అక్కడికి వెళ్ళి అది ముట్టుకోవడానికి కొంచెం జంకింది. ఈయన మహాత్ముడు తీవ్రమైనటువంటి ఆగ్రహం చెంది ఆవిడ ఇంట్లోంచి గెంటైపోయాడు. ఆవిడని ఇంట్లోంచి గెంటైపోయాడనే విషయం చెప్పారు కానీ ఎందుకు ఎవరు ఇప్పటిదాకా చెప్పలే. ఒక దళితుడి యొక్క మూత్రపాత్రను ముట్టుకునేందుకు సొంత భార్యను బయటకు గెంటేసే ప్రయత్నం చేసినటువంటి మనిషి ఇక్కడ కాదు, దక్షిణాఫ్రికాలో చేశాడు ఆ పని. దక్షిణాఫ్రికాలో చేశాడు ఆ పని. అప్పుడు ఈ దేశంలో స్వాతంత్రం లేదు, ఆ తర్వాత కూడా లేదు ఆయన చాలా కాలం. ఆ తర్వాత చెప్తాను నేను, ఇండియా వచ్చాడు. ఇండియా వచ్చిన తర్వాత ఆయన ఒక గురువు గారు గోపాలకృష్ణ గోఖలే అన్నట్టు మొత్తం అన్ని చోట్ల దేశం అంతా ఆయన పేరు ప్రతిష్టలు తీవ్రంగా ఉన్నాయి. సౌత్ ఆఫ్రికాలో మనవాడు చాలా యుద్ధాలు చేసి గెలిచాడు. కానీ ఆయన వెంటనే రంగంలోకి వెళ్ళలే. ఆయన గురువు ఏం చెప్పాడంటే, కొంచెం దేశం అంతా చూసిరావయ్యా, ప్రజలు ఎలా ఉన్నారు చూడమంటే ఆయన ఒక రైలు కంపార్ట్మెంట్ ఎక్కి భార్యతోటి మిత్రులతో కలిసి జర్నీ చేశాడు. ఆ క్రమంలోనే ఆయన మెల్లగా గావంచాకి అర్ధనగ్న పకీర్ అంటారు కదా, మామూలు గ్రామీణ రైతులు కట్టుకునేటువంటి ఒక పంచె, అడ్డ పంచెకి సెటిల్ అయిపోయాడు. ఆ తర్వాత ఆయన ఒక ఆశ్రమం పెట్టుకున్నాడు. ఈ ఆశ్రమంలో నడుస్తుంది బాగానే అనుకున్నప్పుడు ఒక ఆటంకం వచ్చింది. ఏంటంటే ఒక దళిత కుటుంబం వచ్చింది ఉండడానికి. ఉంటే మళ్ళీ ఇదే సమస్య. ఆ కుటుంబాన్ని ఆశ్రమంలోకి తీసుకొస్తే ఆశ్రమం మొత్తం కూలిపోతుంది. గాంధీ గారు ఈ ప్రపంచం కూలిపోయినా పట్టించుకునే మనిషి కాదు, వాళ్ళు ఉండాల్సిందే అని తెచ్చుకున్నాడు. ఈయన తెచ్చుకునేసరికి భార్య నువ్వు వెళ్ళిపో కావాలంటే ఇంటి దగ్గర ఉండని చెప్పాడు. సొంత తమ్ముడు మగన్లాల్ గాంధీ అని ఉంటాడు. గాంధీ గారి ఆశ్రమ వ్యవస్థలన్నింటికీ ఆయన మెయిన్ బ్రదర్ అనమాట. ఆయన నీతో పడలేరా ఇంకా అని తువాలు తీసి దులిపేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోని చెప్పాడు. ఆశ్రమానికి డబ్బు ఇచ్చేవాళ్ళు ఎవడో మానేశారు, రూపాయి లేదు. చాలా మంది అన్నారు ఆశ్రమానికి రూపాయి రాదే, ఆశ్రమం నడవదు ముందర, ఏం తిని బతకాలి, అందుకని వీళ్ళని కొంచెం బయట ఉండమని చెప్పి, కావాలంటే నీకు పది రూపాయలు ఇచ్చినా బయటకు వెళ్ళి మనతో వద్దు అని చెప్పారు. గాంధీ చెప్పాడు, ఆ పరిస్థితి వస్తే, రూపాయలని పరిస్థితి వస్తే మనం అంత ఆకలికి మాడదాం, ఆ అంతగా పరిస్థితి వస్తే బయటకు వెళ్ళి భౌతిక శ్రమ చేసుకుని డబ్బులు సంపాదించుకుని సంపా ఆశ్రమానికి నడిపించుకుందాం, కానీ ఎట్టి పరిస్థితుల్లోనే వీళ్ళని బయటకు పంపించని చెప్పాడు. వాళ్ళతో ఉన్నాడు. ఇదంతా స్వాతంత్రానికి ముందు. ఆ తర్వాత ఆయన స్వాతంత్రోద్యమంలోకి వచ్చాడు. అంటే మనిషి యొక్క నిశ్చయాన్ని చెప్తున్నాను నేను. ఇవన్నీ తెలియకుండా ఇవాళ రకరకాల అబద్ధం. నేను కేరళ వెళ్ళినప్పుడు నారాయణ గురు క్యాంపులో వాళ్ళు మాట్లాడుతూ ఆయన క్యాస్టిస్ట్ అంటే పిచ్చి మాటలు మాట్లాడుతూ చెప్పాడు. ఎందుకు అబద్ధాలు చెప్తారు మీరు అంటే, అవునవును నిజమేనండి, నిజమేం తెలిసి ప్రొఫెసర్ ఆయన, నిజమేం తెలిసి అబద్ధం ఎందుకు చెప్తున్నావు, ఊరు దుర్మార్గుడా, నిజం తెలిసి అబద్ధం చెప్తున్నావా? ఇవాళ అటువంటి మనిషి ఎవరి గురించి నెత్తురు ఎముకలు అరగదీశాడు. ఈ మాట నేను పాతికేళ్ల క్రితం రాశాను, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్, vijayaviharamలో రెండు వేల రెండు వేల ఒకటి మా మీద దాడి జరిగింది. మొత్తం అన్ని చోట్ల మా మొత్తం మా సీజ్ అయినాయి, అరెస్టులు అయినాయి. మళ్ళా మేము తెరిచాం. మళ్ళా తెరిచినప్పుడు ఈ ఫస్ట్ ఇష్యూ రాసినప్పుడు ఈ ఒకటి రెండు నెలల్లోనే ఓ పెద్ద యుద్ధం. ఆ పుస్తకానికి దొరుకుతాయి అక్కడ, మీకు కావాలంటే పుస్తకం పేరు చెప్తాను. దాంట్లో ఈ మాట రాశాను, ఎవరి గురించి నెత్తురుని ఎముకల్ని అరగదీశాడో ఆ ప్రజలకు ఆయన శత్రువు కింద మార్చారు దుర్మార్గులారా, ఏదో ఒక రోజు చరిత్రకు మీరు జవాబు చెప్పాల్సి వస్తుందని రాశాను. పాతికేళ్ల నుంచి పగ రగులుతా ఉంది నాకు, చెప్తున్నాను. గాంధీ గారు గొప్పవాడంటే ఆ మాట చెప్పుకునే అవకాశం మనం ramanamurthy కూడా చెప్పుకునిద్దాం. ఎవడో ఒక ఆయన నాకు అవతల నువ్వు ఎవడో నాకు చెప్పడం కాదు, నువ్వు ఎవడో అవకాశం ఇవ్వడానికి. ఆకాశం బద్దలైనట్టు భూమి నుంచి కింద నుంచి భూకంపం వచ్చిన గొంతుకలు వస్తాయి. నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు ఎవరో చెప్పడానికి అసలు అంత ఈజీ అనుకుంటున్నావు సత్యాన్ని ఇలాగా ఎరేజ్ చేసి చెప్పడానికి? నేను నలభై ఆరు రణబేరి సభలు పెట్టాం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో. ఈ సంగారెడ్డిలో కూడా సభ జరిగింది, అన్ని చోట్ల సభలు జరిగినాయి. ఆ సభలన్నింటిలోనూ మేము గాంధీ, నేను అందరి బొమ్మలు పెట్టేవాళ్ళం. ఆ సభ గాంధీ అంబేద్కర్ సబ్జెక్ట్ కాదు. గాంధీ బొమ్మ ఎందుకు పెట్టావు అంటే నేను చెప్పేవాడిని, ఇగో నేను ఇక్కడ రెండు గంటల నుండి మాట్లాడతాను, ఆడ కూర్చో, నీ చేతిలో నీ సెల్ ఫోన్ ఉంది, వెతుకు, ఏం వెతుకుతావు? మనిషి మనిషి సమానం కాదు, ఒక మనిషి ఎక్కువ ఒక మనిషి తక్కువ అని గాంధీ గారు చెప్పినట్టుగా ఒక్క ముక్క తీసి చూపించు, ఈ బ్యానర్ చించేసి వెళ్ళిపోతాను, నా జీవితంలో ఎక్కడ పెట్టను ఈ బ్యానర్, మాకే అవసరం, నువ్వు మా కళ్ళు తెరిపించవా? ఇది చూసేవాళ్ళకి మీకు చెప్తున్నా, మా కళ్ళు తెరిపించండి ఆయన, బుద్ధి చెంపలేసుకుని మేము మాకేం గాంధీ గారు చుట్టం కాదు, అంబేద్కర్ చుట్టం కాదు. కానీ నేను మిమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఏంటంటే, అంబేద్కర్ అంబేద్కర్ అని చెప్తున్నారు కదా, అంబేద్కర్ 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 పేరు మీద సంఘం, అంబేద్కర్ పేరు మీద కండువాలు, అంబేద్కర్ పేరు మీద ఫోటోలు, అంబేద్కర్ పేరు మీద ఆఫీసులు, అదే కదా జీవితం. అంబేద్కర్ పేరు మీద వసూళ్ళు ఎందుకు లేకుండా మళ్ళీ బాధపడతారు. ఓకే, నేను అడుగుతున్నా, అంబేద్కర్ భార్య బొమ్మ ఎందుకు లేదు దాంట్లో? ఎందుకు లేదు? మీ ఆఫీసులో ఎందుకు లేదు? నువ్వు చెప్పు జవాబు. అంబేద్కర్ సొంతంగా స్వయాన ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి భార్య బొమ్మ నీ పుస్తకాల్లో, నీ ఆఫీసుల్లో, నీ చరిత్రలో, నీ కబుర్లలో, నీ ఉపన్యాసాల్లో, నీ బొగ్గులో, విశ్లేషణలో ఎందుకు తీసేసావు? సిగ్గులేదు నీకు? భార్య బొమ్మ తీసేస్తావా? ఎవరినైనా మన ఎవరినైనా కూడా నువ్వు రానన్న ఇంట్లోకి మీ ఆవిడ కొంచెం బయట కూర్చోమనంటే ఏమంటావు? చెప్పు తీసి కొడతానని చెప్పు. ambedkar చెప్పడనుకుంటున్నావా? ambedkar గారు మీరు రండి, మీ భార్యను బయట ఉండమని అంటే ఏం చెప్తాడు ఆయన? ఏం చెప్తాడు తెలుసా? ఏం చెప్తాడు తెలుసా? తట్టుకోలేవు. ambedkar ఉండగలిగినటువంటి ఒకే ఒక ప్రదేశం ఇది. మేము మేము ambedkarites, we are Ambedkarites. జై భీమ్ అని చెప్పడానికి ఎవరికైనా హక్కు ఉందంటే మాకుంది, jai bharath వాళ్ళకి, మీకు లేదు. You have no right. మీరు జై భీమ్ అని చెప్పొద్దని చెప్తాడు నేను.